నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఎల్లిపాయల పొట్టు ఈజీగా ఊడొచ్చేలాగా ఏం చేయాలో చెప్తా అండి. ఎన్ని కేజీల ఎల్లిగడ్డలైనా ఇట్లా నేను వీడియోలో చూపించినట్టు చేయండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది, కష్టపడాల్సిన పని లేకుండా. ముందుగా అయితే ఎల్లిగడ్డలను బాగా ఎండబెట్టుకోవాలి. ఎండిన ఎల్లిగడ్డలను మట్టుకు ఇట్లా ఒలుసుకోవాలి. అంటే పాయలు విడదీసుకొని వీటి కాడ ఉంటుంది కదా, ఆ కాడలు అనేవి తీసేయాలి. తీసేసిన తర్వాత దీంట్లోకి బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేస్తే పొట్టు అనేది ఈజీగా వస్తుంది, చేత్తో ఉలవాల్సిన అవసరం లేకుండా. ఇక్కడైతే రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే చేత్తోనే కలుపుకోవాలండి ఎల్లిపాయలను. ఈ పిండి ఉప్పు అంతా మనకి ఎల్లిగడ్డలకు పట్టేలాగా. ఇప్పుడు ఒక అంటే మన ఇంట్లో ఇట్లాంటి బట్ట సంచులు ఉంటే బట్ట సంచులో కానీ, లేదు అంటే కాటన్ చున్నీలు ఉంటాయి కదా, ఆ చున్నీలో కానీ, లేదంటే బియ్యం ఈ గోనె సంచులు ఉంటాయండి, ఆ సంచులలో కానీ మనకి ఏది మన దగ్గర అవైలబుల్ ఉంటే ఆ దాంట్లో వేసుకోవాలి. నేనైతే ఈ బ్యాగ్ ఉంది కాబట్టి బ్యాగ్లో వేసుకుంటున్నా. బ్యాగ్లో వేసుకున్న తర్వాత ఇట్లా కొట్టాలండి. కింద నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొట్టుకోవాలి. కొట్టుకుంటే ఏంటంటే మన ఎల్లిపాయ పొట్టు అనేది ఎల్లిపాయ నుండి విడిపోతుందండి, లూజ్ అవుతుంది అన్నట్టు. లూజ్ అయిన తర్వాత మనం నలుసుకోవాలి. బట్టల్ని ఎట్లయితే మనం నలుస్తామో అట్లా నలవాలండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎన్ని కేజీలైనా ఇట్లా చేయండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా. ఒక్కొక్క ఎల్లిగడ్డను మనం చేతితో తీయకుండా అన్నీ ఒకేసారి ఊడిపోతాయి. మేము మామూలుగా అయితే ఎల్లిగడ్డలు ఎండబెట్టుకున్న తర్వాత వాటికి మంచిగా అంటే ఎండిన ఎల్లిపాయలకు నూనె పెట్టి ఎండలో ఎండబెట్టి ఇట్లా గోనె సంచులు వేసి కొట్టేది మా అమ్మ. అయితే ఇప్పుడు మా అక్క కొత్తగా ఈ టెక్నిక్ చెప్పిందండి నాకు, బియ్యం పిండి ఉప్పు వేసి ఇట్లా కొడితే తొందరగా వచ్చేస్తుందని. అందుకని నేనైతే ఇది వీడియోలో చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా బాగా నలుసుకోవాలండి. నలిసిన తర్వాత నేను ఇక్కడ చాట్లు వేస్తున్నా. చాట్లో వేసిన తర్వాత చెరుక్కోవాలి. చెరుగుతే దీనికి ఉన్న పొట్టు, ఉప్పు, బియ్యం పిండి అవన్నీ కూడా మనం చెరుక్కుంటే బయటికి వెళ్ళిపోతాయి. తర్వాత అక్కడక్కడ మనకు కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీ అంటే అన్నిటికీ పోవండి, అక్కడక్కడ కొన్ని మిగిలిపోతాయి మనకు పొట్టు ఊడకుండా. లాస్ట్లో చెరుక్కున్న తర్వాత పొట్టు పోనివి ఏమైనా ఎల్లిపాయలు ఉంటే అవి మనం చేతితో తీసుకోవాలండి. అక్కడక్కడ అయితే పొట్టు పోకుండా ఉంటాయి, కానీ నైంటీ పర్సెంట్ అయితే పొట్టు పోయే ఉంటాయండి. ఒక టెన్ పర్సెంట్ మనకు అక్కడక్కడ మిగిలిపోతాయి. ఇక ఐదు నిమిషాల్లో పొట్టు తీయడం అయితే అయిపోయింది ఫ్రెండ్.